హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, అది ఏంటంటే మనము ఏదైనా సరే వెజిటబుల్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా కవర్లో కట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చూడండి, ఇదంతా ఆవిరి అనేది అంటే నిమ్ము అనేది వచ్చేస్తుంది. లోపల మనము ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా లోపలంతా చెమ్మ మాదిరి వచ్చేసి చూడండి తడి తడి అయిపోతుంది. అలాంటప్పుడు మనము ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కూరగాయలు అనేది త్వరగా పాడైపోతూ ఉంటాయి. అలా త్వరగా పాడు కాకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఇలా కవర్లో పెట్టేసి పెడుతూ ఉంటాం కదా. ఇలా కవర్లో పెట్టేసిన తర్వాత ఇలా మొత్తం ప్యాక్ చేసేసేయాలన్నమాట. ఇలా కట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక స్టే సేఫ్టీ పిన్ తీసుకొని ఇలా అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసేయండి కవర్కి. ఇలా హోల్స్ పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇప్పుడు ఇలా తడి నిమ్ము అదంతా ఉంది కదా, అలా పట్టకుండా కూరగాయలు అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఏ కూరగాయలు పెట్టినా కూడా ఇలానే మీకు పడుతూ ఉంటుంది. కావాలంటే మీరు కూడా గమనించండి. ఇలా పట్టడం వల్ల అయితే త్వరగా పాడవుతాయి. అలా కాకుండా ఇలా మనం ఏ కవర్లో చుట్టేసినా కూడా ఇలా అయితే అక్కడక్కడ హోల్స్ పెట్టేసి పెట్టేసేయండి. ఇంకా మనం కూరగాయలు ఎన్ని రోజులకు వాడుకున్నా కూడా ఫ్రెష్గా తాజాగా వాడిపోకుండా అలానే ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనము కందిపప్పు అనేది మనము నెలకు కానీ అలా తెచ్చుకున్నప్పుడు ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి అయితే పురుగు పట్టేస్తూ ఉంటుంది. నేనైతే మాత్రం సంవత్సరానికి అయ్యేటట్టు తీసుకుంటానండి. తీసుకొని బాగా ఎండపెట్టేసి తర్వాత దాంట్లో బిర్యానీ ఆకులు అలా కలిపి పెట్టేస్తాను. ఒక్కొక్కసారి మనం ఇలా డబ్బాలో పోసి పెట్టుకున్నా కూడా మనకు ఇలా పిండి పిండి చేస్తూ ఉంటాయి చెక్క పురుగు అయితే. అలా చేయకుండా మనం ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చాలా బాగా అయితే యూజ్ అవుతుందన్నమాట. చూడండి, మనం ఇలా అన్నీ ఒక ప్లేట్లో ఎక్కువ కానీ ఒక అంటే ఒక పట్ట పైన కానీ ఒక క్లాత్ పైన కానీ ఇలా మొత్తం కందిపప్పును అనేది పోసేసుకోండి. ఎక్కువగా ఉంటే పోసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా చూడండి చెక్క పురుగులు అయితే బాగా పోతున్నాయి. చూడండి, మనం అప్పుడప్పుడు మనం ఎంత ఏది కలిపి పెట్టుకున్నా కూడా ఎండకు పెడుతూ ఉండాలండి. ఎక్కువగా స్టోర్ చేసుకున్నప్పుడు మనం మంత్లీ తెచ్చుకుంటే పర్లేదు, కానీ ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. ఇలా కొద్దిగా ఆయిల్ ఒక టేబుల్ స్పూన్, అంటే మన నేనైతే ఈ కందిపప్పుకైతే ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా ఎక్కువగా అయితే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇలా బాగా ఇలా కలిపేసేయండి. అంటే ఆయిల్ అంతా కందిపప్పుకు పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మామూలుగా అయితే ఇంకా ఎండ వచ్చినప్పుడు ఎండకు పెట్టేసి చెరిగి పెట్టేసుకున్నామంటే మనకు ఎన్ని రోజులున్నా అస్సలు పురుగు పట్టదు.
చెక్క పురుగు పట్టి బ్యాలనంతా పిండి పిండి చేయడం అలాంటివి అస్సలు జరగదండి. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇప్పుడైతే డైరెక్ట్గా డబ్బాలో వేస్తున్నా, కానీ మామూలుగా అయితే ఎండకు పెట్టేసుకొని చెరిగి డబ్బాలో వేసేసుకున్నామంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎండుమిర్చిని ఇలా ఒలుస్తూ ఉంటాం కదా, ఇలా ఒలిచేటప్పుడు చాలామందికి అయితే ఈ ఎండుమిర్చి అలర్జీ అనమాట, పడదు స్కిన్కు. నాకైతే చేతులు అంటే మనం బొటనవేళ్ళ దగ్గర అయితే నాకైతే రఫ్గా అయిపోయి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది, కోసుకున్నట్టు అయిపోతుంది. అలా కాకుండా మనం సమ్మర్లో అయితే ఎక్కువగా ఎండుమిర్చి తీస్తుంటాం కదండి, అంటే కారం పట్టించుకోవడానికి. సమ్మర్లోనే కాకుండా మామూలుగా కూడా మనం ఎండుమిర్చి తెచ్చుకొని కారం పొడి పట్టిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు అయితే ఈ ట్రిప్ ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఎక్కువగా ఎండుమిర్చి తీసేటప్పుడు మనం చేతులు ఘాటు కాకుండా మనం మొహం కడుక్కున్నా కూడా అది కారం కారం అవుతుంది మొహం అంతా. అలా కాకుండా ఉండాలంటే మనం ఎన్ని మిరపకాయలు తీసినా మనకు ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. రెండు చేతులకు గ్లౌజులు కానీ మన దగ్గర గ్లౌజులు లేకపోతే ఇలా ఇంట్లో ఉండే కవర్లు అయితే వేసేసుకోండి. ఒకటైతే నేను గాజుల కిందకి పెట్టేసినాను, ఒకటైతే ఇలా రబ్బర్ బ్యాండ్ వేసినాను. అంటే ఆ రెండిట్లో ఏదైనా సరే మీరు వేసేసుకోండి.
ఇంకా వేసేసుకొని మనం ఎండుమిర్చిని తొడిమేలు తీసుకున్నామంటే మనం ఎన్ని మిరపకాయలైనా ఈజీగా తీసేసుకోవచ్చు. చేతులు మండకుండా ఉంటాయి. చేతులు కోసుకొని పోయినట్లు మనం ఇలా ఎక్కువ మిరపకాయలు తీసినామంటే చేతులు అనేది గీతలు పడి కోసుకుపోయినట్లయితే, అలా కాకుండా ఇలా తీసుకున్నామంటే చాలా నీట్గా అయితే ఉంటాయండి. మనం ఎన్ని కావలిస్తే అన్ని తీసేసి పెట్టుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దామండి, లాస్ట్ టిప్. అదేంటంటే మనం వెల్లుల్లిని ఒలుస్తూ ఉంటాం కదా, వెల్లుల్లి చాలామందికి పడదండి. ఇలా మనం ఇలా కొట్టినప్పుడు చేతులు మంట తీస్తుంటాయి, నొప్పి తీస్తుంటాయి, ఒక్కొక్కసారి అయితే గాయాలు కూడా అవుతుంటాయి. అలా కాకుండా చాలా ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. ఏం లేదండి, వెల్లుల్లికి బొడ్డు ఉంటుంది కదా, ఆ బొడ్డు దగ్గర అయితే ఇలా చాకు తీసుకొని కట్ చేసేసేయండి. ఇలా బొడ్డు దగ్గర అయితే కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసి మనం కనుక వెల్లుల్లిని తీసుకున్నామంటే ఎన్ని కేజీల ఎన్ని కేజీల వెల్లుల్లినైనా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఇలా తీసేసుకోవచ్చు. మనం పప్పులో తాలింపు వేయడానికి కూడా ఇలా కొద్దిగా కట్ చేసినట్టువైతే స్మెల్ బాగా వస్తాయన్నమాట. అల్లం పేస్ట్ కానీ దేనికైనా తీసేసుకోవచ్చు. అల్లం పేస్ట్ కూడా పూర్తిగా ఒలచాల్సిన అవసరం లేకుండా ఇలా తీసేసి పైన పైన ఒలుచుకున్నామంటే సరిపోతుందండి. ఎన్నైనా చాలా నీట్గా చాలా త్వరగా ఒలుచుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.